శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మానవ జీవన విధానంలో మనం ఎదగడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా భగవద్ అనుగ్రహం చేత మనం ఎంత ప్రయత్నం చేసి ముందుకెళ్తున్నా దృష్టి దోషాలు అంటే నరపీడ అంటాం కదా మనం, నరఘోష అంటాం. అలాంటి ఘోష ఉండడం వలన చాలా మానవ జీవితాల్లో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అది వ్యాధి రూపంలో కావచ్చు, జీవన ఉన్నతికి అంటే కార్య ఆటంకాలు కావచ్చు, ఇలాంటివి ఎన్నెన్నో జరుగుతుంటాయి. అవన్నీ కూడా తొలగిపోవాలి. ప్రతి మానవుడి యొక్క జీవన విధానంలో దృష్టి దోషాలు తగ్గాలి అనేటువంటి సంకల్పంతో పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష నారసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ప్రతి అమావాస్య నాడు సుదర్శన మంత్రాత్మకంగా, అదేవిధంగా మన్యు సూక్తంతో విశేషమైన సంపుటీకరణ ఆరాధన చేసి ప్రతి ఒక్కరికి కూడా దృష్టి తీసేటువంటి కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది. మరే క్షేత్రంలో లేనటువంటి విధంగా అమావాస్య నాడు ఇక్కడ చేసేటువంటి దృష్టి దోష నివారణ పూజ అత్యంత విశేషం. ఇది చేయించుకున్న తర్వాత చాలా జీవితాల్లో ఖచ్చితమైనటువంటి మార్పుని మేము చూసాం. అవకాశం ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఆ అమావాస్య నాడు క్షేత్రాన్ని దర్శించండి. ఆ దృష్టి దోష నివారణ పూజలో పాల్గొనండి. సకల శుభాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.